హర హర మహాదేవ శంభో శంకర నమశివాయ. ఏప్రిల్ 23 బుధవారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఈరోజు ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే బాగుంటుంది అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసింటే ఫాలో అవ్వండి. ముందుగా మేషరాశి విషయానికి వస్తే మిమ్మల్ని ప్రభావితం చేసే భావాలను గుర్తించండి. మీ వ్యతిరేక ఆలోచనలని అంటే భయం, సందేహాలు, దురాశ వంటివి పూర్తిగా వదిలిపెట్టండి. ఎందుకంటే ఈ పని చేస్తే మీకు కావలసిన వాటికి సరిగ్గా వ్యతిరేకంగా మిమ్మల్ని అయస్కాంతంలాగా ఆకర్షిస్తుంది. మీకు డబ్బు విలువ బాగా తెలుసు. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకు విపత్కర పరిస్థితులలో ఉపయోగపడుతుంది. మీరు పనిచేసే చోట బాగా అలసిపోవడం వలన కుటుంబ సభ్యుల అవసరాలు కావలసినవి ఉన్నా కూడా నిర్లక్ష్యం చేస్తారు. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకెళ్లి వాళ్ళతో సమయం గడిపి కూర్చోపెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నారో అన్నది వాళ్ళకి చెప్పండి. కొత్త ప్రాజెక్టులు, పథకాలు అమలు పరచడానికి ఇది మంచి రోజు. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులను చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు కొద్ది మందికే తెలుస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామి ప్రేమలో, శారీరక బంధపు మధురిమలో మునిగి తేలేందుకు ఎంతో సమయం వెచ్చిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబానికి ఆనందాన్ని మెరుగుపరచడానికి స్నానం చేసే నీటిలో కొంచెం పవిత్ర గడ్డిని ఉంచండి, అంత మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ గురించి బాగుంటాయి అని మీరేమని అనుకుంటున్నారో వాటిని చేయడానికి అత్యుత్తమమైన రోజు అవుతుంది. ఇంతకు ముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏవైనా కొనండి. ఎమోషనల్ రిస్క్ మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలోని పూర్తిగా నిండి ఉంది. ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది. ఈ రోజు మీరు మర్యాదపూర్వకంగా సహాయపడుతూ ఉంటే మంచి సానుకూలమైన ఫలితాలను మీ భాగస్వాముల నుండి పొందుతారు. ఈ రోజు మీ కుటుంబ సభ్యులతో కూర్చొని మీరు జీవితంలోని ముఖ్య విషయాల గురించి చర్చిస్తారు. ఈ మాటలు కుటుంబంలోని కొంతమందిని ఇబ్బంది పెడతాయి, కానీ మీరు ఎటువంటి పరిష్కారాలు పొందలేరు. మీ చుట్టూ ఉన్నవారే మీకు మీ శ్రీమతికి మధ్యన అభిప్రాయ భేదాలు సృష్టించే అవకాశం ఉంటుంది. దానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఇతరుల సలహా మేరకు మీరు అస్సలు ప్రవర్తించవద్దు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి నైతిక ప్రవర్తనను కొనసాగించడానికి మంచిగా ఉంటే ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు చాలా అద్భుతంగా ఉంటారు. ఇక మిథున రాశి విషయానికి వస్తే గ్రహణ చలనం రీత్యా శారీరక అనారోగ్యం నుండి కోలుకునే అవకాశాలు ఉన్నాయి. త్వరగా డబ్బును సంపాదించాలని మీ కోరిక కలుగుతుంది. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా, తలెత్తుకునేలాగా చేస్తారు. మీ జీవిత భాగస్వామి మీ గురించి బాగా ఆలోచిస్తారు. దీని వలన వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు. మీరు తిరిగి కోపడకుండా వారిని అర్థం చేసుకుని కోపానికి గల కారణాలు తెలుసుకోండి. వినోదాలకు, సరదాలకు మంచి రోజు. కానీ ఒకవేళ మీరు పని చేస్తుంటే గనుక మీ వ్యాపార విషయాలను జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. ఈరోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకొని ప్రారంభించని పనులను పూర్తి చేస్తారు. మీ వైవాహిక జీవితం చాలా బోరింగ్గా సాగుతుందని మీకు తెలుస్తుంది. కాస్త ఎగ్జైట్మెంట్ కోసం ప్రయత్నించండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ప్రేమికులు బాగా ఉండాలి అంటే శ్రీ శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉంటుంది. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ప్రయోజనకరమైన రోజు అవుతుంది. దీర్ఘకాలపు అనారోగ్యం నుండి మీకు విముక్తి అనేది కలుగుతుంది. దగ్గరి వారితో లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈ రోజు జాగ్రత్తగా ఉండాలి. లేదు అంటే మీరు ఆర్థిక నష్టాలు చూడాల్సి వస్తుంది. స్థానికులు, దగ్గరి వారు మీకు తమ సహాయ హస్తాన్ని అందిస్తారు. మీ ప్రియమైన వారి బహుబంధంలో సంతోషాన్ని, సౌకర్యాన్ని, అమితమైన ఆనందాన్ని, ఇంకా అత్యుత్తమమైన ప్రేమ ఉన్నట్లుగా తెలుసుకుంటారు. ఇంకా ఈరోజు మీరు ప్రశాంతంగా హాయిగా ఉంటారు. పని చేసే చోట ప్రత్యేకించి మీరు వాటిని దౌత్యపరంగా పరిగణించకపోతే మాత్రం తాజా సమస్యలు పుట్టుకొస్తాయి. జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులకు ఒకరిని సహాయం అడగాలి. లేదు అంటే మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు. పని విషయంలో అన్ని అంశాలు మీకు సానుకూలంగా ఉన్నట్లు కనిపిస్తాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, వ్యాపార వృత్తి జీవితం నిరంతర వృద్ధిని అనుభవించడానికి నల్ల తోలు బూట్లు అనేది ఈరోజు ధరించడం, నల్ల బూట్లు ధరించడం అనేది వదిలేసేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక సింహరాశి విషయానికి వస్తే పని మధ్యలో కొంతసేపు విశ్రాంతిని తీసుకొని రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నించండి. ఆస్తి వ్యవహారాలు వాస్తవ రూపం దాల్చుతాయి. అత్యద్భుతమైన లాభాలను తెచ్చిపెడతాయి. స్నేహితులు, బంధువులు మీకు ఫేవర్లు చేస్తూ అనుకూలంగా ఉంటారు. మీరు వారి సాన్నిధ్యంలో చాలా ప్రశాంతంగా ఉంటారు. మీ రొమాంటిక్ మూడ్లో ఆకస్మిక మార్పు వలన మీరు అప్సెట్ అవుతారు. ఆఫీస్లో ప్రతిదీ ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఈరోజు మీ యొక్క అన్ని పనులను పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, బలమైన ప్రేమ బంధాల కోసం పేద ప్రజలకు హల్వా లాంటి తీపి వంటకం ఏదైనా దానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉంటాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే సరదా కోసం బయటకు వెళ్లే వారి కోసం సంతోషం, ఆనందం ఉంటాయి. మీరు ఎవరిని సంప్రదించకుండా డబ్బును పెట్టుబడి పెట్టకండి. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు సహాయపడుతూ ప్రేమను అందించుకుంటారు. ఈరోజు మీ స్వీట్ హార్ట్తో చక్కగా హుందాగా ప్రవర్తించండి. ఆఫీస్లో ఈరోజు మీరు నిజంగా అద్భుతం చేసి చూపించొచ్చు. ఈ రాశికి చెందిన వారికి మీ కొరకు ఈరోజు చాలా సమయం దొరుకుతుంది. మీరు ఈ సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనం, మీకు ఇష్టమైన పాటలు వినటానికి సమయాన్ని వాడుకుంటారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి డిమాండ్లు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అరటి చెట్టుని ఆరాధించండి. గురువారాల్లో అరటి చెట్టుకు సమీపంలో నెయ్యి దీపాలు కూడా వెలిగించండి. మీకు సంతృప్త ప్రేమ జీవితం ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం బాగానే ఉంటాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే మితిమీరి తినడం మానేసి అధిక బరువు ఉండకుండా జాగ్రత్త పడండి. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల తప్పకుండా కనిపిస్తుంది. మీ పిల్లలు కూడా మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి వారి సాయశక్తులా ప్రయత్నిస్తారు. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ అవుతారు. కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ను ప్లాన్ చేయండి. తద్వారా ఈ రోజును మీ జీవితంలోకెల్లా అందమైన రోజుగా మలుచుకుంటారు. ఈ రోజు మీరు హాజరు కాబోయే వేడుకలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మీకు కావలసిన రీతిగా ఏవీ జరగని రోజులలో ఇది కూడా ఒకటి. వైవాహిక జీవితంలో ఎన్నో సానుకూలతలు కూడా ఉంటాయి. వాటన్నింటినీ మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యానికి ఈరోజు మీరు దుస్తులు మంచివి, తెల్ల బట్టలు ధరించండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈ రోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషకర క్షణాలను తెస్తుంది. ఇతపూర్వం మీరు భవిష్యత్ అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన మీకు ఈరోజు మంచి ఫలితాలు అందుతాయి. కూతురి అనారోగ్యం మిమ్మల్ని, మీ మూడ్ని కుంగదీస్తుంది. ఆమె తన అనారోగ్యాన్ని అధిగమించేలాగా, హుషారు పొందేలాగా మీ ప్రేమను అందించండి. ప్రేమకి ఉన్న శక్తి ఏంటంటే శక్తిని పునర్జీవించడంలో అమోఘమైనది. ప్రేమలో నిరాశకు గురై ఉంటారు, కానీ మనసు పారేసుకోవద్దు. కారణం ప్రేమికులు ఊహలలో ఎప్పుడూ ఉంటూ ఉంటారు. వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం, అనుకూలమైన గాలి వీచడం వలన మంచి రోజు అవుతుంది. కాలం విలువైనది, దానిని సద్వినియోగం చేసుకోవడం వల్లనే మీరు అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి. అయినప్పటికీ జీవితంలో వ్యస్యత, కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. మీకు మీ జీవిత భాగస్వామికి నిజంగా మీ వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అవసరం. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం సంతృప్తికరమైన కుటుంబ జీవితాన్ని పొందడం కోసం కుక్కలకు, ముఖ్యంగా నల్ల కుక్కలకు పాలు పోయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం చాలా అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ జీవితం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ శారీరక పటిష్టతకు పనికొచ్చే క్రీడను ఆడటానికి, ఆనందించడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాల్లో ఆనందాలు వెల్లివిరుస్తాయి. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. ఈ రోజు హాజరయ్యే సోషల్ గెట్ టుగెదర్లో మీరు వెలుగులో ఉంటారు. ఆఫీస్లో మీ శత్రువులే మీరు చేసే ఒక మంచి పని వల్ల ఈ రోజు మిత్రులుగా మారుతారు.
ఈ రోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి అనే రూపకల్పన చేసుకుని ప్రారంభించని పనులను పూర్తి చేస్తారు. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలని ఈరోజు మీరు తెలుసుకుంటారు. మీ జీవిత భాగస్వామి మీ ఆత్మిక అనేది తెలుస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, వ్యాపారంలో పని జీవితంలో అడ్డంకులన్నీ తొలగిపోవడానికి 4 కాళ్ల మంచంలో 4 వెండి మేకులు పెట్టండి, అంత మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులను మెరిపించి మురిపించే రోజు అవుతుంది. చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందటంతో ముగింపుకొచ్చేలాగా ఉంటాయి. స్నేహితులు, బంధువులు మీ నుండి మరింత శ్రద్ధను కోరుకుంటారు. కానీ ఇది మీకు ప్రపంచానికి తలుపులు మూసి మీకు మీరు దర్జాగా గడపవలసిన సమయం. మీ ప్రియమైన వారి బహుబంధంలో సంతోషాన్ని, సౌకర్యాన్ని, అమితమైన ఆనందాన్ని, ఇంకా అత్యుత్తమమైన ప్రేమ ఉన్నట్లుగా తెలుసుకుంటారు. ఇంకేం మీ పని హాయిగా విశ్రాంతిగా జరిగిపోతుంది. ఈ రోజు మీకు చాలా హాయిగా ఉంటుంది. సో ఈ రోజు ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మీ వాహనాన్ని జాగ్రత్తగా నడపాలి. లేదు అంటే మీరు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఫలితంగా చాలా రోజులు అనారోగ్యానికి గురవుతారు. మీ బెటర్ ఆఫ్కు మీరంటే ఎంత ఇష్టమో ఈరోజు మీకు అనుభవంలోకి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆకుపచ్చ రంగు తీపి పదార్థాలను 5ంటిని యువతులకు, మహిళలకు పంపిణీ చేయండి. కుటుంబ సభ్యులకు సంతోషం, ఆనందం ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ స్నేహితుని జ్యోతిష్య మార్గదర్శనం ద్వారా మీ ఆరోగ్య పరిస్థితిని చక్కబరుచుకోవడానికి ప్రోత్సాహం లభిస్తుంది. ఈరోజు సోమవారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక పరిస్థితుల నుండి ఉపశమనం కలిగిస్తుంది. మీ కుటుంబంతో కొంత సమస్యలు వస్తాయి, కానీ వాటిని మీ మనసుకు పట్టించుకోకండి. అది మీ మానసిక ప్రశాంతతను నాశనం చేస్తుంది. మీ స్నేహితుడు మీతో లేకపోయినట్లు అనుభూతి చెందుతారు. కళలు, రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి. ఈరోజు మీ సాయంత్ర సమయాన్ని మీ సహోద్యోగితో గడుపుతారు. చివరిలో మీరు గడిపిన సమయం అనవసరం, వృధా అయినట్టు భావిస్తారు. ఆఫీస్లో అన్ని అంశాలు ఈరోజు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, వెండి మొక్కను ఈరోజు మీరు ఉంచుకొని మీ దగ్గర కుటుంబ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీ ఆరోగ్యం జాగ్రత్త. ఎవరైతే ధనాన్ని జూదంలోను బెట్టింగ్లోను పెడతారో వారు ఈరోజు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటికి దూరంగా ఉండండి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మీకు ఒత్తిడి, ఆతృతలు కలగడానికి కారణం కావచ్చు. మీ ధైర్యం ప్రేమను గెలుస్తుంది. డబ్బు సంపాదనకై కొత్త మార్గాల గురించి ఈరోజు మీకు తోచిన ఆలోచనను పాటించి ప్రయోజనం పొందండి. మీరు ఈరోజు చాలా ఖాళీగా ఉంటారు. మీకు కావలసిన సినిమాలు, కార్యక్రమాల్లో టీవీల్లో చూస్తారు. మీ జీవిత భాగస్వామి పెన్నడూ లేనంత గొప్పగా ఈరోజు మీకు కనిపిస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, డబ్బు నిరంతర ప్రవాహానికి గురువారాల్లో అరటి పండు తినడం అనేది నివారించండి.
ఈ రోజు మీకు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇది ఇవాల్టి ఏప్రిల్ 23 బుధవారం 2025 రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన జీవితం వస్తుంది. అలాగే కష్టపడి పని చేస్తే మీరు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. ఇది ఇవాల్టి రాశి ఫలాలు. రేపు మళ్ళీ రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. శుభమస్తు.